కలియుగ లక్షణం. ఒకటి బ్రహ్మగారికి తెలుసు, రెండు నారదుడికి తెలుసు. చాలా పాడైపోతున్నా ఎవరికి మనం పాడైపోతున్నామన్న స్పృహ ఉండదు. బా మనం ఎంత బాగుపడిపోతున్నామో అని అనుకుంటారు మీరు. అందుకే మీరు చూడండి, లోకంలో ఒక ఆశ్చర్యకరమైన సందర్భం ఉంది. ఇంకా మీకు కొంచెం తక్కువ ఉంటుంది. నా బోటిగాడు ఈ ఉపన్యాసాలు చెప్పినటువంటి ప్రారబ్ధానికి ఒక పెద్ద శిక్ష ఒకటి అనుభవిస్తూ ఉంటాం. తనని తాను పరిచయం చేసుకుంటాడు ముందొచ్చి, నేను ఫలానా అండి అంటాడు, అంతే. తర్వాత వచ్చేటటువంటి మాట ఏమిటో మీరు గ్రహించేయచ్చు, మీకు అలవాటు అయిపోతుంది. ఆయన ఏమంటాడో తెలుసా అండి, నేనండి ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారికి అండి ఓ వెండి కిరీటం ఒకటి చేయించానండి, మా ఊళ్ళో రామాలయంలోనండి 2 మెట్లు కట్టించానండి, నేనండి సింహాచలం మొదలుపెట్టి వెంకటాచలం వరకు అన్ని చోట్ల కళ్యాణం చేసేసానండి. వీడు చేయకపోతే ఆయనకి కళ్యాణమే లేదన్నట్టు మాట్లాడుతుంటాడు. ఈశ్వర అసలు నిజంగా ఈశ్వరుడు నన్ను అనుగ్రహించాడు, నేను